22 మే 2024 మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టే శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రేమిడీ, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మహా ఓ శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 21 మే 2024 పంచాంగ వివరాలు. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు లక్ష్మీ నరసింహ చతుర్థి అవుతుంది. ఈరోజు సూర్యోదయం 5:33 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:15 అవుతుంది. తిథి ఈరోజు శుక్ల త్రయోదశి సాయంత్రం 4:27 వరకు ఉంటుంది. ఈరోజు
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నక్షత్రం స్వాతి నక్షత్రం పూర్తిగా ఉంటుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు యోగము యతిపాత యోగము మధ్యాహ్నం 10 గంటల 12 గంటల 12 నిమిషాల వరకు, కరణము తైతుల ఈరోజు సాయంత్రం 4:27 వరకు ఉంటుంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఇకపోతే ఈరోజు శుభ సమయాలు అంటూ ఏమీ లేవు. ఇక రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం, మంగళవారం ఎప్పుడు కూడా మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు ఉంటుంది. అలాగే యమగండము ఉదయం 9 నుంచి 10:30 వరకు ఉంటుంది. ఇప్పుడు మంగళవారం ఇవే సమయాల్లో ఉంటాయి రాహుకాలం, యమగండం. వీటిని దక్షిణ భారతదేశంలోని తమిళనాడు వారు, కేరళ వాళ్ళు దక్షిణ భారతదేశంలో వారు వాడతారు. ఆంధ్రదేశంలో మాత్రం దుర్ముహూర్తం, రాహుకాలం మాత్రమే పాటిస్తారు. కాబట్టి దుర్ముహూర్తం ఈరోజు ఉదయం 8:24 నుంచి 9:12 వరకు, తిరిగి రాత్రి 10:48 నుంచి 11:36 వరకు ఉంటుంది. ఇక వర్జం ఉదయం 11:21 నుంచి 1:04 వరకు, అమృత గడియలు రాత్రి 9:41 నుంచి 11:25 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు మంగళవారము కాబట్టి కుజగ్రహకు సంబంధించిన స్తోత్రము ధరణిగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే కుజగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య మర్ద్రం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని, రాహుగ్రహ స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా లేదా 18 సార్లే జపం చేసుకోవచ్చు. 18 సంఖ్య కాబట్టి రాహుకు చేసుకున్నా కూడా మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు ముఖ్యంగా ఎవరికైతే కుజదోషం ఉందో, అలాగే వివాహం ఆలస్యం అవుతుందో, ఎన్ని ప్రయత్నాలు ఎవరెవరు కొంచెం ఆగిపోతున్నాయో, అలాగే పుత్ర సంతానం కలగడం లేదో, సర్పదోషాలు జాతకంలో ఉన్నాయో, కుజుడు నీచలో ఉన్న, కుజుడు
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
అష్టమంలో కానీ ఉన్న ఇలాంటి వారంతా కూడా ప్రతి ఒక్క 6 మంగళవారాలు కానీ 9 మంగళవారాలు కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ప్రతి మంగళవారం అభిషేకం చేయించుకోండి. మీ సంకల్పం చెప్పించుకొని అయ్యగారి చేత ఇలా చేయడం ద్వారా మీకు మీ వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, కోర్టు కేసుల్లో విజయం లభిస్తుంది, అలాగే సత్సంతానం కలుగుతుంది. తప్పకుండా నమ్మకంతో చేయండి, తప్పకుండా మీకు ఈ ఫలితం లభిస్తుంది. సుబ్రహ్మణ్య కలవారంభ స్తోత్రం మంగళవారం రోజు పారాయణ చేసుకుంటే, అలాగే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం కానీ పారాయణ చేసుకోవడం వల్ల మీకు శత్రుబాధలు తొలగడము, మానసికంగా ప్రశాంతత లభించడము, అన్ని విషయాల్లోనూ మీకు విజయం లభించడం జరుగుతుంది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు స్వాతంత్రం అవుతుంది కాబట్టి బాగుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి, సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే కృత్తిక, ఉత్తరా ఫల్గుణి, ఉత్తరాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోళ్లు కానీ, గవర్నమెంట్ ఉద్యోగాలు అప్లై చేసుకోవడానికి కానీ, గవర్నమెంట్ పనులు ఏమైనా చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు సంపత్తార కాబట్టి భూసంబంధమైన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది ఈరోజు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు జన్మతార కదా కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు పరమతి తార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు నైరుతి తార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు మేషము, వృషభము మరియు సింహము, తుల, ధనుస్సు, మకరం రాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు. ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి రాహుగ్రహానికి సంబంధించిన సూత్రం జపం చేసుకొని, అలాగే మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన సూత్రం జపం చేసుకొని పనులు చేసుకుంటే పనులలో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు ఆరుద్ర నక్షత్రం, స్వాతి నక్షత్రం కాబట్టి స్వాతి నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు ఈ విధంగా ఉంటాయి. ఏ పాదంలో జన్మించినా కూడా ఈ స్వాతి నక్షత్రం మహాశుభమైన నక్షత్రం. ఏ పాదంలో జన్మించినా ఎలాంటి దోషం లేదు, శుభప్రదమైన నక్షత్రము. పురుషుడు పుట్టిన ధర్మాత్ముడు, సత్యం పలుకువాడు, అందరికీ న్యాయం చేసేవాడు, వ్యాపారం నందు నేర్పగలవాడు. అలాగే స్టాక్ మార్కెట్ మీడియా అలాగే న్యూస్ పేపర్స్ వీటిలలో కూడా వీళ్ళు వర్క్ చేస్తారు. జడ్జిలు, అడ్వకేట్లు కూడా అవుతారు. న్యాయపరమైన మీడియేషన్ చేయడానికి కూడా వీళ్ళు ఎక్కువగా చేస్తారు. వీళ్ళు స్త్రీ పుట్టే కీర్తి ప్రతిష్టలు కలిగినది, సత్యం పలుకున్నది, సత్సంతానం కలిగి, శత్రువులను జయించది, నేర్పగలదు. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే షార్ట్ కట్ మెథడ్స్ ద్వారా జీవితాన్ని గడపడం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బ్యాక్డోర్ మెథడ్స్ ద్వారానే వీళ్ళు చాలా వరకు పనులు చేస్తారు. డైరెక్ట్గా చేసే కంటే కూడా వీరు చేసే పనులన్నీ కూడా రివర్స్గానే ఉంటాయి అని చెప్పవచ్చు. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే మంగళవారం రోజు ప్రయాణానికి ఉత్తరం వారసులు అవుతుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. తూర్పు వైపు ప్రయాణం చేస్తే మీకు ధనలాభం, ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి తూర్పు వైపు వెళ్ళి ముందుగా పనులు చేసుకోండి. తప్పనిసరి పరిస్థితుల్లో మీరు దక్షిణ వైపు వెళ్ళాలనుకుంటే, ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే ముందుగా తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత ఉత్తరం వైపు వెళ్ళండి, లేదా వాయిదా వేసుకోండి. వాయిదా వేసుకోవడమే ఉత్తమమైన పద్ధతి, ఎందుకంటే పనులు సరిగ్గా సాగవు కాబట్టి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఎవరికైతే కుజదోషాలు ఉన్నాయి వాళ్ళంతా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పారాయణ చేసుకోండి. లక్ష్మీ నృసింహ స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. లేదా నవగ్రహ స్తోత్రం ఏమి చేయలేని వాళ్ళు నవగ్రహ స్తోత్రాల్లోని ఒక ధరణి గర్భ సంభూతం విద్యుత్ సమగ్రహం కుమారం సక్సెస్ తమ్మంగళ ప్రణామ సూత్రాన్ని ఒక 9 సార్లు కానీ 27 సార్లు చేసుకుంటే మంచిది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
జపం చేసుకోగలిగితే 108 సార్లు చేయగలిగితే ఇంకా మంచిది. అలా చేయలేని కనీసం 27 సార్లు జపం చేసుకోండి. ప్రతిరోజు కానీ మంగళవారం రోజు కానీ కనీసం చేసుకోవడం వల్ల మీకు జరుగుతాయి ఈ ప్రమాదాలు జరగకుండా కూడా. కుజగ్రహ దోషాలు మీకు ముఖ్యంగా కుజగ్రహ దోషాలు తొలగాలంటే ఇంకా చేయాల్సిన రెమెడీ ఏంటంటే, మామూలుగా జీవిత కలియుగంలో సర్వీస్కే చాలా ఇంపార్టెంట్ ఉంది కాబట్టి రక్తదానం చేసుకోవడం సంవత్సరంలో ఒకసారి ఎప్పుడైనా. అలాగే రోడ్డు మీద పోయే వాళ్ళకు ఇది సమ్మర్ కాబట్టి నీటిని దానంగా ఇవ్వండి ఎవరికైనా. అలాగే నీటిని దానంగా ఇవ్వడం అంటే బాటిల్స్ చిన్న చిన్నవి దొరుకుతుంటాయి. ఆ బాటిల్స్ అన్ని తీసుకొని మీ కార్లో కానీ స్కూటర్లో కానీ పెట్టుకొని రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ పోలీసులు ఉంటారు. వాళ్ళకి ట్రాఫిక్ పోలీసులతో ముఖ్యంగా మీరు చాలా మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. ఇవన్నీ కూడా రెమెడీస్ కిందనే వస్తాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.